ఇప్పటిదాకా రుతుపవనాలు మందగిస్తూ మందగమనంలో ఉన్నాయి. కానీ ఇప్పుడు అవి పూర్తిగా వేగవంతంగా ఉన్నాయని చెప్పాలి. ఎందుకంటే వాతావరణ కేంద్రం సూచనల ప్రకారం చూస్తే కనుక రుతుపవనాలు పూర్తి స్పీడ్తో ఉన్నాయి, ఇవి విస్తారంగా ఉన్నాయి. ఎందుకంటే ఇటు రెండు రాష్ట్రాలతో పాటు పక్కనే ఉన్న పొరుగు రాష్ట్రాలైన ఒడిస్సా అలాగే Tamil Nadu లో పాటు అన్ని ప్రాంతాల్లో కూడా ఇవి విస్తరిస్తూ ఉన్నాయి. మొదట చాలా వేగంగా అంటే జూన్ మొదటి వారంలోనే ప్రవేశించిన ఈ రుతుపవనాలు ప్రస్తుతం అయితే కనుక అంటే నైరుతిలో ఎప్పుడు కూడా పదేళ్లలో ఈ పరిస్థితి లేదు. ఈ నైరుతి రుతుపవనాలు ఇప్పుడు వేగంగా విస్తరించడానికి కారణం ఏంటంటే ఇప్పుడు అంటే వాతావరణం సహకరిస్తోంది, వాతావరణం కూడా అనుకూలంగా ఉందని చెప్తున్నారు. మొదట అండమాన్ నికోబార్ నుంచి ఇటుపక్క వరకు వచ్చిన అంటే మొదట ఆ ఒక్క వారంలోనే Kerala ను తాకిన రుతుపవనాలు దాని తర్వాత కొంత మందగించాయి. ఆ తర్వాత మనం తీవ్రమైన ఎండలు కూడా చవిచూసాము. మిగతా ప్రాంతాల్లో కూడా అదే పరిస్థితి ఉంది. పొడి వాతావరణం, అలాగే ఎక్కువగా ఉక్కపోత. ఎందుకంటే వాతావరణంలో తేమ శాతం ఎక్కువైపోవడంతో ఎక్కువగా ఈ ఉక్కపోత పరిస్థితులు మన దాకా క్రియేట్ అయ్యాయి. ఆ తర్వాత ఇప్పుడు చూస్తే కనుక నిన్నటి నుంచి అంటే మంగళవారం ఉదయం నుంచి కూడా దాదాపు చల్లటి వాతావరణం అయితే అన్ని ప్రాంతాలకు అంటే అన్ని జిల్లాలకు అలుముకుంది. ముఖ్యంగా ఎక్కువగా డెల్టా ప్రాంతాలు కావచ్చు, లేకపోతే కోస్తా ప్రాంతాలు కావచ్చు, ఇవన్నీ కూడా వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి. కొన్ని చోట్ల చిరుజల్లులు ఉన్నప్పటికీ కూడా వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. కొన్ని చోట్ల మాత్రం కొండవారు ప్రాంతాలు అంటే ఏజెన్సీ ప్రాంతాలైన ఆదిలాబాద్, ఇటుపక్క పాడేరు, ఇటుపక్క ప్రాంతాలు చూసుకుంటే కనుక అన్ని ప్రాంతాల్లో కూడా విస్తారంగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇవి ఇలాగే కొనసాగించే కొనసాగుతాయని చెప్పి వాతావరణ శాఖ ఇప్పటికే సూచించింది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే కనుక రుతుపవనాలు ఇప్పుడు వేగాన్ని పుంజుకున్నాయి. ఇవి మరింత విస్తరిస్తూ దాదాపు ఒక మూడు రోజుల పాటు కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. ఒక రెండు నెలల పాటు ఈ వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా అల్పపీడనాలు అంటే ఒకటిదాని తర్వాత ఒకటి అలుకుని దాదాపు అన్ని ప్రాంతాల్లో కూడా వర్షాలు పడతాయని వాతావరణ శాఖ సూచిస్తోంది. ముఖ్యంగా ఈ సముద్ర తీర ప్రాంతాల నుంచి ఎక్కువగా ఈ ప్రభావం ఉంటుంది. అంటే మనకు తీరం వెంబడి దాదాపుగా ఏపీలో తీరం అంతా కూడా వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. అలాగే రాయలసీమ కావచ్చు, Telangana కావచ్చు, మిగతా ప్రాంతాల్లో కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. మొత్తం మీద చూసుకుంటే వాతావరణ శాఖ సూచనల ప్రకారం చూసుకుంటే కనుక రుతుపవనాల వేగం అయితే కనుక పుంజుకున్నాయి. కాబట్టి ఇదంతా కూడా ఒక గుడ్ న్యూస్గా చెప్పొచ్చు. ఇక మీద వర్షాలు ఉంటాయి కాబట్టి చల్లని వాతావరణం ఉంటుంది. రైతులకు కూడా ఇది ఆశాజనకమైన వాతావరణం అని చెప్పాలి.